మా అయ్యగారు నీ దగ్గర డజన్ అరటిపళ్ళు కొన్నారు కదా అవునండి అయ్యా పాప ముసలుడివి నీ మీకు జాలిపడి ఐదు రూపాయలు ఇచ్చిరమ్మన్నారు మహారాజు ధర్మప్రభువులు ఎంత మంచివారు ఈయనే నా ఏదో నాటకం మా బావ పీడ వదిలిచుకోవాలి ఏమండి అయ్యా తమ కోసం ఎవరు వచ్చారు అదేమిటండి ఇంకెవరనో పిలుస్తారు నేను వచ్చింది మీకోసమే బాగున్నారా బానే ఉన్నానమ్మా ఇప్పటిదాకా బాగానే ఉన్నాను ఇప్పుడు నువ్వు ఏమండి అంటూ పిలుచుకుంటూ వచ్చావు ఈ కథ ఏమలుపు తిరుగుతుందో ఏమిటో పిల్లలేరండి మన అబ్బాయి ఆ మన అబ్బాయి గోపియో వాడు నాన్న కొంచెం తలనొప్పిగా ఉంది ఇప్పుడే కింద వెళ్ళాడు అమ్మాయి రైలింగి అంతా అది దాని స్నేహితురాళ్ళు సూర్ఫక పూతన పులక్కి వాడతో ఆడుకుంటానని ఇంట్లో నుంచి నాలుగు పుర్రెలు ఐదు ఎముకలు తీసుకొని టికింటికి వరకు వెళ్ళింది ఇంతకీ నువ్వెవరు తల్లి అదేమిటండి ఇంకా మీ చిలుపుతనం పోలేదన్నమాట నేను గజలక్ష్మిని మీకు పూర్వ జన్మల పారిని కుంఛితరే నువ్వు ఇక్కడే ఐగారి దగ్గర పనిచేస్తున్నావా వెళ్ళి మా ఇద్దరు కాఫీ పట్టరారా నేను కుంఛిత నన్ను ఒరే అంటావా నేను మీకు కాఫీలు తీసుకురావాలా ఊరుకోమ పాపం వచ్చిందంటే అప్పుకు వడ్డీ కట్టారు మా శ్రీవారు అదేమిటండి వాడు మన నౌకరు కదా మొహం పూజారి గారు అమ్మాయితో వెదవేషాలు అయిపోతే వాడు తల గొరిగి గాడి మీద ఊరేగిచ్చారు ఇంకా పెద్ద మీరు మీరు చూసుకోండి ఆ పెద్ద గోళ మధ్యలోకి నన్ను ఏమండి మన అమ్మాయికి పెళ్లి చేసేద్దా పెళ్ళే అప్పుడు ఏం తొందర దానికి ఇంకా తొంభై రెండేళ్ళే కదా పసిగుడ్డు పళ్ళు మొత్తం ఊడిపోని అప్పుడు ఆలోచిద్దాం ఇది వరకు మీ చేతులు అస్సలు ఊరుకునేవి కావు ఇప్పుడు అలా దూరం దూరంగా వెళ్ళిపోతున్నారు ఇప్పుడు నాకు రెండు జన్మలకి కలిపి నూట ఇరవై ఏళ్ళు వయసు కదా చేతుల్లో చాలా ఖర్చుపోయింది నువ్వు కొంచెం దూరంగా ఉండమ్మా స్టెప్ దూరంగా ఉండమ్మా జాగ్రత్త చూస్తుండీ అయ్యో ఓరే నాయనోయ్ అయ్యో బుద్దు బాబోయ్ అక్కడే ఆగు అయ్యా అయ్యో అయ్యే అయ్యా ఆహా ఆ అయ్యా అయ్యా నాకు కాపెళ్ళతో సచలాడతావా అద్దే నాకేం తెలీదు బాబు ఆవిడ ఏదో రెచ్చిపోయి పిచ్చి బాబు భాగుతోంది అది నీ చెయ్యి చేయి ఎందుకు జాతకం చూస్తావా కాదు నీ జాతకం మారుస్తా ఆ అమ్ము జాగ్రత్త అమ్ము అయ్యో మొహానికి తోడు వ్యాయామం ఒకటి ఎద్దు కథం తక్కుతున్నట్టుంది ఏమిడి నసుకుతున్నావు అసలే బుర్ర తక్కువ బుర్ర చేత్తో రాస్తున్నావు సరిగ్గా రాస్తున్నావా తప్పులు తగలేస్తున్నావా రాస్తున్నానండి అయ్యా పెళ్లి కోసం నేను వేపర్లానేది వచ్చుంటే ఆ ఎదురుంటి పిరిగి నీ వెంట పడింది నూనె గుడ్డల మడ్డి వెదీ తలకెంత నూనె రాసుకోవాలో తెలియని సన్నాసివి ఏ సైజు బొట్టు పెట్టుకోవాలో కూడా అయితే నేను కుంకమిరా దానికి అలా అయ్యా తలంటు పోసుకొచ్చిన మాళిగ ఎదుకంటే బురదలో పొల్లాడిన ఆవుతుడే అందంగా ఉంటుంది కదండయ్యాటనుకో అంటే నేను ఈ ఉద్దేశం అబ్బా బే చిన్న చూపు చూసే శక్తి నాకెక్కడయ్యా మరే ఊరికే సామె చెప్పానంతే అయినా పిల్ల నీకెక్కడ దొరికిందిరా మనిషి అంత మనిషిని నన్ను పట్టుకుని నౌకరంటుందా చిత్తం ఆ పిల్లకి పూర్వజన్మస్మృతి రావటం నిజమేనంటాక్టర్లు చూపిస్తే నిజమైన నిర్ధారించారట గత జన్మలో తమరు నౌకరైన నాన్న మా నాన్న దగ్గర ఆరు జన్మల క్రితం అప్పు తీసుకున్నాడు నాలుగు వందల ఎనభై ఏళ్ళకి చక్రవడ్డీ కడుతున్నాను మునిగిపోతావు వద్దు మహాప్రభు వేషాలు వేయకుండా పద్దులు సరిగ్గా రావండి అయ్యో పూర్వజన్మ వచ్చేస్తుంది పూర్వజన్మ వచ్చేస్తుంది పూర్వజన్మ వచ్చేస్తుంది బాబు అమ్మా ఏంటి దొంగట ఆడుతున్నారా అమ్మాయి పెళ్లికి ఎదిగింది మనకి వయసులో ఆటలు ఏమిటండి అమ్మాయి ఏది అమ్మాయ దొడ్లో కొబ్బరి చెట్టుతో పళ్ళు తవ్వుకుంటుంది మరి గోపిగాడు ఏంటి గోపిగాడ దాహం వేస్తుంది కిరకా దాగ స్థానం వెళ్ళాడు చాలా ఇంకేమైనా కావాలా పిల్లలు దూరంగానే ఉన్నారు కదా మిమ్మల్ని పని చేస్తానండి ఏం చేస్తావు ముద్దు పెట్టుకున్నావా మూడు అంగళాల మీద కొరికేసినట్టున్నావు ఆ ముక్క టిచ్చి అతికించేసుకుంటాను మీ చిలిపితన ఇంకా పోలేసమండి చిలిపితనమా పిల్లల్ని తీసుకుని ఊరు కూడా నిజంగా వెళ్దాం అరే వెళ్దాం అండి వస్తానండి మళ్ళీ ఎందుకు అయ్యో అయ్యో ఇంకా ఇది తప్ప తగ్గలేదు మాయ అని మళ్ళీ అనే అవసరం చేతులకి ఆ ఎక్స్ప్రెషన్ శాశ్వతంగా ఉండిపోయేలా చేశాడు సుంట రెండు చేతులు రైల్ ఇంజిన్ కింద పెట్టారా లేదు విమానం కింద పెట్టా అది కాల్తో ఏం అయ్యా చేతులు విరిగా అయిన జాలైనా లేకుండా సాయంత్రానికల్లా పొద్దులన్నీ పూర్తి చేసి చూపించమని ఆర్జర్ వేశారు మా పింజారి శ్రీవారు ఎక్కడున్నారు ఆ పక్కన కూర్చొని పాడుకుంటున్నారండి వారి గోత్రానికి వారి గాత్రానికి పాటలు ఒకటి మళ్ళీ పాడు దోమలు అయ్యా ఈ కొంపలో ఆడపని మొగపని పని ఆడామొగాకి చెందని తమ పని చెయ్యలేక చస్తున్నానండయ్య ఏంటరా ఆడా మగా కానీ నా పని అంటే ఏమిటి ఉద్దేశం చమత్కరాలు ప్రదర్శించకు నేను నాన్న చేసిన అప్పుకి కర్మవడ్డీని చక్రవర్టీ చేశానంటే చచ్చుకుంటాం చచ్చు వేదవా చిత్తం కోపం తెచ్చుకోకండి అయ్యా ఆడా మగా కానీ మీ పని అంటే దొంగలు ఎక్కడ రాయడం అటు ఎక్కడో రాసి ఇటు అన్నం వండి ఇటు గిన్నెలు కడిగి అటు ముగ్గులెట్టి మీరు విడిచిన బట్టలు రోజు వాసన పోయేలాఫినాయిలేసి ఉతికి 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 చస్తున్నానండయా వాడి ఇక్కడికి రాకూడదురా అయోమయపు సొంట సానయ్య మనమదరా ఒక్కడే నన్ను సంగతి జనానికి తెలియకూడదు ఇది దేవరహస్యం దేవరహస్యం ఆ మొహం చూడు మారు వేషం వేసుకున్న దున్న పుత్తులకే ఏంటి కొడుకుతున్నా అబ్బే కొడగటం లేదండి సంపరం లోపల నుంచి ఎగదన్ని ఆనందంతో పాటలు పాడుతున్నా బుచ్చాల ముగ్గులెట్ట రతరాల ముగ్గులెట్ట తొందరలో నీ పాడాకట్టీసుకుని చిత్ర పెట్ట

ఈ చుట్టుపక్కల కదా మరో మనిషి కనిపిస్తున్నాయి అసహ్యంగా పలకడు ఎంతసేపు చూస్తున్నాం మనవడు ఏ గుండో ఆగిపోలేదు కదా నువ్వు విరాపడిపోయావు బాబు రమేష్ రమేష్ దేవుళ్ళే వారు ఎవరో పిచ్చోడు నన్ను తరుగు వస్తున్నాడు నన్ను అందరికీ ఎక్కడికి తీసుకెళ్ళు ఆ చోటు చేసి భయపడతాను వారు ఉత్తి పిచ్చాడు కారణ తాగు పిచ్చోడు పిచ్చి ఒక గడిచి పిచ్చాడు తీసుకెళ్ళు అమ్మో తిరగబడుతున్నాడు విరగో పోనీ నిలబెట్టి తగలయ్యా రమేష్ కానీ చంపేశారా అయ్యా తప్పైపోయింది మీ మొఘాల మంట బీపి మీద కొట్టమని మరీ మరీ చెప్పాను కదా నేను ఆ మాట అలా గట్టిగా అయ్యా కానీ అలా ఊపిలో తెచ్చిపోయాడు పుచ్చి మగలు కొట్టాను ఇంకా నా సామాన్య వాడేమో ఒక పెళ్ళైనోడు అయినాడు తమరేమో ఒకటిన్నర పెళ్లి అయినాడు నేనేమో పెళ్లి కూడా కానివ్వండి ఆ దారి నేను చూసుకుంటా లేకపోతే పోలీసులు వచ్చి నన్ను పట్టుకెళ్తారా పోలీసులు మరి అయ్యా

కన్నుకి కన్ను పన్నుకి పన్ను రాణానికి ప్రాణం తమరికి శిక్ష పడుతుంది జైల్లో ఒంటరిగా ఉంచి పాచిపోయిన పులుసు పురుగుల పడ్డ అన్నం పెడతారు గురి తీసే రోజు వస్తుంది తమరికి తలంటు స్నానం చేయిస్తారు కొత్త బట్టలు వేస్తారు గురి కమ్మం దాకా నడిపిస్తారు అక్కడ మీ తలకి నల్లటి ముసుగు వేస్తారు జస్సై ఒడ్డు లెక్క పెడతాడు ఐదు నాలుగు మూడు రెండు పచ్చండి సగాయో చెండు పూసలు ఒడుగు పుట్టుకొస్తుంది మీ పెద్దలకి వేరే ఐదు వేల దండను ఇంకా పని రా మానో అయ్యా ఇంకా శవ అక్కడే ఉందా శవం కదండి కదలేదు కదా లెక్క ప్రకారం అక్కడే ఉండి ఉండాలి అయితే పదండ్రా ముందా శభాన్ని మాయం చేసి మన చేతులు తులుపుకోవాలి పదండి ఆ ఆహా ఏమిటి రాకూద్దు కదా శవం ఇక్కడే ఉండాలండి మరి అంటూ అదే నాకు అర్థంగా ఉండలేదు అంటారు లోపల అమ్మాయి గారు కూడా లేరండి శవాన్ని తీసుకుని పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఈ పాటికి మీ మీద రిపోర్ట్ కూడా ఇచ్చింటారు నోరు మీద అపశకరం పచ్చి శుభం పలకరా మంచే పెళ్లి కుదరం శవమేమైంది రామచంద్ర ప్రభు మరి కాసేపట్లో పోలీసులు వచ్చి మీ చేతులకి అరదండాలు వేస్తారండి చెక్ మళ్ళీ రెండోసారి నాకు ఆ చెప్పద్దు మరి పోలీసులు సెవెన్ గురించి కూపీలు అవుతారు కదండయ్యా సెవెంటి అసలు ఇల్లు ఎవరిది నాకేం తెలియదు అసలు ఇంటికి నాకేం సంబంధం లేదు నాకేం సంబంధం లేదు అరికాళ్ళు అరిగిపోతున్నాయి ఈ బావం ఉండవాడు చేతి కదండలేదు దొరికినట్టే దొరికి ఇట్టే పారిపోతున్నాడు

ఆలోచిస్తారేంటే జోగార్థం నీ ముఖానికి ఒక వెయ్యి రూపాయలు పడేస్తాను బేరాలు ఆడతారేంటే బేరాలు ఏమై నీ పెద్దలకు వెయ్యి వేలు దండదురా అరువుకురాని ఒక ఐదు వేలు ఇస్తారు ఏమంటాడు కుదండి పోని ఒక ఏడు వేలు ఇస్తారు ఇదే ఫైసలు ఇదే ఫైన్ అయితే నేను వాళ్ళ పిలవడమే ఫైన్లు ఏమంటాయ్ కాగిస్తాను బ్లాక్మెయిల్ వేధాని బ్లాక్మెయిల్ వేధవా తొందరగా రండి ఇవ్వకు రా శని విధమని ఇక నోరు ముసుకుని కొంపల పడు నీ మోహన్ తాగలే కొట్టేవా కొట్టడం ఏంట్రా నిన్ను చంపేస్తాను నా సంగతి తెలియదంతే నీకు అరే మా నాన్న చేసిన అప్పుకి చక్రవడ్డీ కట్టి నన్ను జలగలా పీడిస్తావా నా చేత పెట్టి చాకరీ చేస్తావా మూసేయంటే ఎందుకు చెప్తున్నాను అర్థం చేసుకో పెళ్ళం దేవుడు క్యాలెండర్ చూస్తే అనుమానించే శాడిస్తు కుంకవి నువ్వు ఒక మనిషివా నీకు పెళ్లి కావాలా ఎప్పుడైనా అర్థంలో చూసుకున్నావురా కొమ్ములు కోసేసిన గౌడు గేదె మొహం నువ్వును నీకు పదహారేళ్ల పిల్ల కావాలా పిల్ల నువ్వేం చెయ్యలేవురా నా ఎడంకాలి చిటికిన వేల మీద మొలిచిన వెంట్రుక ముక్కను కూడా పేకలేవురా నువ్వు ఇప్పుడు నాకు చాలా ఆనందంగా ఉంది ఈ ఆనందంలో ఇంకా రెండు పాపం అమ్మాయి గుడి మూసున్న నాలుగైదు గంటల నుంచి ఇలా ప్రదక్షిణాలు చేస్తూనే ఉంది ఆనందమానందమాయని ఈ ఇల్లంతా సొంతం ఎవరు బాబు నువ్వు సానయ్య గారు ఇల్లు ఇదేనండ కాదా ఇల్లే బాబు నువ్వెవరివి సాయ్య గారు ఇంట్లో లేరా ఇప్పుడే పారిపోయారు బాబు నువ్వెవరివి పారిపోయారంటే మళ్ళీ రారా వస్తే రావచ్చు రాకపోతే రాకపోవచ్చు నువ్వెవరివి ఊళ్ళోనే ఉంటారండతారంటారా ఊళ్ళోనే ఉండొచ్చు నువ్వెవరివి బాబు ఊళ్ళోనే ఉంటే రాత్రిగానే ఇంటికి రావచ్చండ రారా వస్తే రావచ్చు నువ్వు నువ్వెవరివి తండ్రి రమేష్ బాబు గారు మీకు తెలుసు బాబు నువ్వెవరివి నాయనా ఆరి నాన్నగారు ఇక్కడికి వచ్చారండయా రాలేదా వచ్చారు బాబు ఇక్కడ నానాగోళగా ఉంటే ఎవరి దారి వాళ్ళు చూసుకున్నారు ఓ మహానుభావా నువ్వెవరివో చెప్పి పుణ్యం తండ్రి రమేష్ బాబు గారు ఇంటి అయ్యా మా బాబు గారు పెళ్లి కదండయ్యా అందుకని పెళ్లి ఎప్పుడు అండయ్యా ఇయాలంటారా రేపా పెళ్లి గోల్లో పడిందయ్యా నువ్వు నీ సంచి లోపల పెట్టుకుని నోరు మూసుకొని మూసుకొనిద్దాము నన్ను విసిరిద్దపలంటే లోపలంటే ఎక్కడ దొరకండి వీడే నౌకరండి బాబు వీడి బొందా ఎక్కడ ఎవరితోనన్నా మాట్లాడవ చంపేస్తారు నీ ఉన్నాడా లేడా ఈ ప్రశ్న నాయనా కుమ్మం దగ్గరకు వచ్చాదో లేదో వచ్చావా ఇప్పుడే నువ్వు ఏమండి మా బావ మంగళసూపరం తెచ్చేశాడు నా మెళ్ళో కట్టేస్తానంటూ గంతులేస్తున్నాడు వేస్తున్నాడు కదండి మనం పార్పై ఏ గుళ్ళైనా పెళ్లి చేసేసుకుందాం బాధా ఇప్పుడు నేను స్వతంత్రుండి ఎవ్వరికి ఏ అప్పు వాడి నన్ను ఎవరు ఆపలేరు నన్ను ఆపకండి నన్ను ఆపకండి ఉండండి కొంచెం పైపెట్టొస్తా ఏంటా పరిగెడుతున్నావు రోడ్డు మీదకా మీ రోడ్డు మీదకండి రోడ్డు మీద కంటే ఉచునే పనుందా పనుందన్న ఇప్పుడు వచ్చేస్తా ఇప్పుడే వచ్చేస్తానంటే పది నిమిషాలు పడుతుందా అరగంట గంటనే గా వెళ్ళాలి ఇప్పుడు వచ్చేస్తా వెళ్ళడం వెళ్ళనిస్తే వెళ్ళి తిరిగి వస్తావా అడ్డించడా వెళ్ళిపోతావా అయ్యా వచ్చేస్తా వెంటనే వచ్చేస్తా వెళ్ళమండి ఈలో మీ అయ్య గారు వస్తేనే ఉన్నావని చెప్పాలా వెళ్ళిపోయావని చెప్పాలా ఉన్నానని చెప్పండి బాబు అర్జెంట్ గా వెళ్ళాలి వదిలేయండి మీ అయ్య వస్తే వస్తేనే చెప్పాలి నీకు పేరుందా నౌకరం చెప్పాలా బాబు మీకో దాం ఇంకా ప్రజలు లేకండి ఒక్క క్షణం ఎక్కడ ఆగితే వరదలు వచ్చేసే ప్రమాదం ఉంది బాబు ఇంకెవరిని ఎప్పుడు ఏ ప్రశ్నలు వేయరు బాబు వదిలేండి నాతో పెట్టుకోక్రేరే మసైపోతావు చేతులు విరిచినా నీకు ఇంకా బుద్ధి రాలేదనమాట నేను పెళ్లి చేసుకొస్తున్న పిల్లని నా ఇంటి దూరం చేస్తావరా ఒక తీసుకొని పారిపోతావరా వందనరా ఏ కాల్కి ఆ కాలు ఏ కీలుకి ఆ కీలు ఏయ్ పోల పెడతా మా ప్రేమ బలం ఉంది నీ బస్తీ బలం బలాదుర్రా బండ ఎవరికి పైస అప్పు లేనండి నన్ను కొడతరా మా హక్కు పక్షికి అప్పు లేనన్న మాట నాకు కొండంత బలాన్ని ఇచ్చిందిరా చెప్పు మా పెళ్లి ఒప్పుకుంటావా లేకపోతే నిన్ను కారపొడి టైపు లో కండల పొడి చేసేమంటావా వద్దు బాబు వద్దు నీ శక్తిని తక్కువ అంచనా వేశాను నన్ను ప్రాణాలతో వద్దు చాలు పోకిలా నువ్వే చేసుకో అది అలా చది అలానే దానికి మనతో కోకిల